జై శ్రీరామ్. మరి ఈ వీడియోలోనండి మంచి చక్కటిది అంటే అన్నంలోకి టిఫిన్స్లోకి అన్నింటికీ పనిచేస్తుందండి. అయితే ఆ పదార్థాన్ని చెప్పే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక చాలా సులువుగా చేసుకోవచ్చు, మంచి ఫ్రెష్గా దొరికేవైతే ఇంకా బాగుంటుంది. ఇదిగోనండి మీకు చూపిస్తున్నాను. నేను మునగాకు ఇగోండి రెండు గుప్పులు మునగాకు తీసుకున్నాను. అలాగే ఇగో గుప్పున్నర దాకా కరివేపాకు, ఇవి రెండు కూడా బట్ట పెట్టి శుభ్రంగా తుడిచేసుకున్నదండి. ఇగో చూసారా మునగాకు కూడా ఇది. ఈ రెండింటితోటి కలిపి నేను కారపొడిని తయారు చేస్తానండి. మునగాకు కరివేపాకుతోటి కారపొడి అనమాట. చాలా బాగుంది. అదే సెపరేట్గా చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, సెపరేట్గా కూడా చేసుకోవచ్చండి. మునగాకు కారపొడి సెపరేట్గా చేసుకోవచ్చు, కరివేపాకు కారపొడి సెపరేట్గా చేసుకోవచ్చు. అయితే నేను మా ఇంట్లో పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని నేను చెప్తున్నాను. వాళ్ళు ఈ మునగాకు కారపొడి వేసుకున్నారు అనుకుందాం అండి. ఇంకో రెండు రోజులు పోయాక ఈ కారపొడి అయినా అని అడిగాను అనుకోండి కరివేపాకుది, ఇంక అత్తమాని నీకు కారపొడి నేనేటి ఇంకేది లేదా అనేటువంటిది అడుగుతూ ఉంటారు. అందుకోసం ఒకసారి తిన్న తర్వాత నాలుగు రోజుల దాకా తినరు కాబట్టి నేనేం చేస్తున్నానంటే అండి, మునగాకు కరివేపాకుని కలిపేసి కారపొడిని తయారు చేసుకుంటున్నాను. చాలా సూపర్ సూపర్గా ఉంటుందండి. చక్కగా వాళ్ళు కూడా వారంలో ఒకరోజు తిన్నా, ఓ రోజు టిఫిన్లో తిన్నా, వారంలో రెండుసార్లు తిన్నట్టు అవుతుంది. కాసంత మనకి కూడా తృప్తి అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. అటువంటి మునగాకు కరివేపాకుతోటి కారపొడిని తయారు చేసేటువంటి దానికి మీకు మునగాకు చెప్పాను, కరివేపాకు చెప్పాను. ఇంకా ఏ ఏ పదార్థాలు కావాలో చూపిస్తూ చెప్తాను చూడండి. ఇగోండి మినపప్పు తీసుకున్నాను. ఇది పొట్టు మినపప్పు. ఈ బేసన్ మీకు కనపడుతూనే ఉంటుంది. అయితే అంగుళం వెలితిగా తీసుకున్నానండి. సరిగ్గా ఈ కనుపు వెలితిగా ఇగో చూసారండి, వెలితిగా మినపప్పు తీసుకున్నాను. మినపప్పు తీసుకున్నాక ధనియాలు ఇన్ని వేస్తానండి. ఇది అదే పోపుల డబ్బాలో ఉండేటువంటి ధనియాల్లో డబ్బా అనమాట అండి. సిల్వర్ డబ్బా మాది, పోపుల డబ్బా అది. ఇగో ధనియాలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఇది కూడా ఒక కనుపుడు వెలితిగా ఉందండి. అర్థమైందా? ఈ ధనియాలన్నీ వేసేస్తాం. జీలకర్ర పెద్ద టీ స్పూన్లు వేస్తాను. అంటే నేను అంజాయింపుగా నా చేత్తో చూపిస్తున్నానండి, పళ్ళెంలోకి వేస్తున్నాను. ఇంకోండి ఈ జీలకర్ర అయితే సరిపడుతుందండి. అర్థమైందండి? అది తగినంత ఉప్పు అండి. ఇది కూడా పెద్ద టీ స్పూనుడు ఉప్పు తీసుకున్నానండి. ఇక చింతపండు చూడండి, నిమ్మకాయ అంతా చింతపండు చక్కగా తొలికలు లేకుండా తీసుకున్నటువంటి గింజలు అవి లేకుండా ఉండే మంచి చింతపండు అనమాట. ఇక ఎండుమిరపకాయలు సరిగ్గా గుప్పుడు కాయలు, ఇగో చూసారండి, నా గుప్పుడుతో పట్టుకున్నాను కదా గుప్పుడు కాయలు. అయితే ఇవన్నీ కారం కలిగిన కాయలేనా అంటే అండి, నాలుగు కాశ్మీర్ కాయలు వేసి మిగతావి ఈ కాయలు వేసాను. మీకు ఇంకొంచెం కారం కావాలి అనుకుంటే ఇంకొక రెండు కాయలు వేసుకోండి. ఇది కమ్మగా ఉంటుంది. మా మనవలకి అది పెట్టాలి కాబట్టి కారం ఎక్కువ లేకుండా చేస్తాను. ఎప్పుడైనా మా ఇంట్లో ఉండేటువంటి పదార్థాలు కమ్మగా ఉంటుందండి. వెర్రి కారం ఉండదు, అలా అని చప్పగాను ఉండదన్నమాట అండి. కమ్మగా చక్కగా ఉంటుంది. కాబట్టి ఇవి మనం తీసుకునేటువంటి దినుసులు అన్నమాట. మరి చాలామంది వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారండి. మేమైతే వెల్లుల్లిపాయలు తినము కాబట్టి చాలా తక్కువ. కాబట్టి వారం వర్జ్యం వచ్చినప్పుడు మేము తినము. అందుకోసమని ఇలాంటి వెల్లుల్లిగడ్డ తెలుసు కదండి మీకు అందరికీను. ఇందులో ఇలాంటి పాయలతోటి ఒక ఆరో ఎనిమిదో మీకు ఎనిమిది పాయలు అవుతే సరిపడుతుంది. వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు వెల్లుల్లిపాయలని వేసుకోండి. ఇంక ఈ కారపొడిలో ఇంగువ అది కూడా వేసుకోరు, మెంతులు వేసుకోరు, దా తర్వాత ఆవాలు వేసుకోరండి. శనగపప్పు కొంతమంది వేసుకుంటారండి. మా అమ్మగారు చేసేటువంటి పద్ధతిలో మా అమ్మగారు శనగపప్పు వేసేవారు కాదు. శనగపప్పు కనుకని వేసుకుంటే గుండ కారం అయిపోతుంది, అంటే అండి మనం కూరల కారం కింద తయారైపోతుంది. అందుకోసం మేము శనగపప్పును వేయండి. బాలింతరాలకి అది పెడతాం కాబట్టి, మరి బాలింతరాలకు మూడు నెలల దాకా శనగపప్పు అది పెట్టాం కదా, కాబట్టి మేము కారపొడిని ఈ విధంగా తయారు చేసుకుంటున్నామండి. అర్థమైంది కదా. ఇప్పుడు మరి నూనె కావాలి. నూనె ఒక రెండు చెంచాలు నూనె అవుతే సరిపడుతుంది. ఈ ఈ ఈ కరివేపాకు మునగాకుని చూశారు కదండి, దీన్ని కొద్దిగా నూనె చుక్క వేసి, నూనె చుక్క అంటే ఒక టీ స్పూన్ నూనె అనుకోండి. ఇగో ఇలా నూనె వేసేసి నేను దీన్ని దోరగా వేయిస్తాను అండి. అంటే ఆకులు ఇలా పటపటలాడేటట్లుగా వేస్తాను. మరి ఎంత మీడియంలో పెడతాండి. మీడియంలో పెట్టుకుని కొద్ది హైలో పెట్టుకుంటూ మార్చుకుంటూ దీనిని దోరగా వేయిస్తాను. దోరగా వేయించిన తర్వాత చూపిస్తాండి. ఎంత లేదన్నా సమయం పది నిమిషాలు ఖచ్చితంగా పడుతుందన్నమాట అండి. అది సంగతి. ఇదిగోనండి చక్కగా వేగింది. వేగుతున్న వాసన కూడా బాగా వస్తుంది. మీడియంలో నుంచి సిమ్లోకి మార్చేసాను, రెండు నిమిషాలు అయింది. అయితే ఇగో దీన్ని ఈ కంచంలోకి ఇలాగా వేసేసాను, చూసారండి. ఇప్పుడు ఏం చేస్తానంటే పొట్టు మినపప్పు అండి, కొంచెం కారపొడి నల్లగానే ఉంటుంది మీకు. ఇగోండి ఈ మినపప్పుని ఈ మూకుట్లోకి వేసేసాను అనమాట. ఇక కొంచెం వేగుతూ ఇలా వేపుతున్నాను కదండి, మీడియంలోకి మళ్ళీ మార్చుకున్నాను మంటిని. ఇలా వేయించుకుని దీంట్లోకి కొద్దిగా వేగాక ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసి ఒక్క అర స్పూను నూనె వేస్తాను. వేసానా లేదా అన్నట్టు అనమాట. అంతా స్టవ్ బంద్ చేసేసాకండి ఈ చింతపండు, ఈ తగినంత ఉప్పుని కూడా వేసేస్తానన్నమాట. వేసేసాక చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మెత్తగాను. మరి ఈ పొడి ఇడ్లీలో నంచుకోవచ్చండి, దోశల్లోకి ఇలాగా వేసుకోవచ్చు. అంటే కొంచెం బ్లాక్గా ఉంటుంది, లేకపోతే నంచుకోవచ్చు. అలాగే తట్టు ఇడ్లీ అని ఇలాగ మనకి దేంట్లో ఇష్టపడితే అందులో నంచుకోవచ్చు. ఎక్కువగా అన్నంలోకి వస్తే చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి ఇంకా చెప్పనే అక్కర్లేదు, ఆ విధంగా అనమాట అండి. మరి ఇలాంటి కారపొడిని మీ ఎన్నాళ్ళు నిలవ ఉంటుంది అనేటువంటిది ప్రశ్నించవచ్చండి. మేము అయితే నెలకోసారి అలా చేసుకుంటాను. ఎక్కువగా స్టాక్ అనేది పెట్టుకోండి, ఎందుకంటే మరీ అంత స్టాకు పెట్టుకున్న ఆ పొడి రుచి ఏదోలా అనిపిస్తుంది, అంత అలవాటు లేవు మాకు. మా అమ్మగారు వాళ్ళు అయితే వారానికి ఒకసారి కారపొడి చేసి దంచి మిగిలితే మరుసటి రోజు వేసేసేవారండి. అలాగా వాళ్ళు గుంటల్లో దంచేవారు, పొన్నుతోటి ఉండే రోకలు ఉంటుంది కదండి, దానితోటి దంచేవారనమాట. అది అదే పద్ధతిలో నాకు ఎక్కువ రోజు నిలవ ఉంటే ఏమిటో తినబుద్ధి అనిపించేది అనమాట అలవాటైపోయి. అంతేకాదండి, మరి పిల్లలకి కూడా చక్కగా ఏదో గ్రీన్ రైస్ అంటూ ఉంటారు, ఇలా అంటారు. ఈ పొడిని కలిపి చిన్న బాక్స్లో పెట్టి పైన చిన్న ప్లేస్ ఇవ్వండి, తింటారు, తినక మానరు, తింటారు. ఎలాగో అలాగ అమ్మ తినాలి, మరి ఇందులో బలం వస్తుంది, నీకు ఆంజనేయుల స్వామి అంత శక్తి వస్తుంది, ఏదో చెప్పే మాటలను బట్టి వాళ్ళు వింటూ ఉంటారనమాట. పిల్లలు కదా, ఒక్కొక్కరు కొంచెం మొండిగా ఉంటారు పిల్లలు, ఒక్కొక్కరు పిల్లలు కొంచెం చెప్పిన వెంటనే వింటూ ఉంటారు. కాబట్టి ఇగోండి ధనియాలు వేసేస్తున్నాను, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసేసాను. ఒక టీ స్పూన్ నూనె కూడా వేసుకుంటున్నానండి. కొంచెం ఇగో చూసారా, ఇగో ఆ నూనె చుక్క వేసాను. ఇప్పుడు దాన్ని దోరగా వేయించేసి కట్టేస్తాను. కట్టేసి అప్పుడు ఈ చింతపండు, ఇగో ఈ చింతపండు, ఈ ఉప్పుని కూడా వేసేస్తాను అండి. అది మరి కారపొడి తయారు చేసుకునేది. కూ కూర కారం వేరేగా చేసుకుంటాం, కారపు గుండ అంటాము, అది వేరేగా చేసుకుంటాం శనగపప్పు వేసి. అర్థమైందా అండి? దోరగా వేగాక చూపిస్తానన్నమాట అండి. చూడండి, ఇలా దోరగా వచ్చేసింది. స్టవ్ బంద్ చేసేసాను. అయితే ఈ ఉప్పుని చింతపండుని కూడా ఇందులోకి ఇలా వేసేస్తున్నాను. వేసేసి కలిపాను. రెండు నిమిషాల పాటు నేను స్టవ్ బంద్ చేసినా కూడా అండి ఇలా కలుపుతాను. ఆ మూకుడు వేడి గోరువెచ్చ వచ్చేదాకా ఉంటే అప్పుడు ఈ పప్పు మాడిపోవడం అనేది ఉండదు, చాలా బాగా వస్తుంది. చూసారా అండి? ఒకసారి చూడండి, కనపడుతుందా మీకు చక్కగాను?
అదిగో ఇది చల్లారాక, బాగా చల్లారిపోయాక మిక్సీ పడతానండి. మిక్సీ పట్టి ఈ పొడిని ఈ మూకుట్లోకే వేస్తాను. చల్లారాక డబ్బాలోకి ఎత్తి కట్టుకోవడమే అండి. అయితే ఈరోజు టిఫిన్ ఇడ్లీవేనండి. ఇడ్లీలోకి ఇది కూడా నంచుకుంటాం. కొంచెం కరివేపాకు బాగా వచ్చింది, కరివేపాకు కూడా ఫ్రెష్ది, ఇందాకనే చెట్టు తెంపాం కదా, కరివేపాకు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను అండి. ఆల్రెడీ కొంచెం పొద్దున్న టమోటా పచ్చిమిరపకాయలు పచ్చడి చేశానండి. ఇదిగో చపాతీలో నంచుకుని వెళ్ళిపోయారు. ఇంకా ఇలాగ చక్కగా పచ్చిమిరపకాయలతోటి, ఇగో పచ్చిమిరపకాయ ముక్క చూసారా అండి, ఈ పచ్చడి ఉంది. ఇది ఆ కరివేపాకు పచ్చడి ఇడ్లీలోకి వేసుకుని, ఇగో పచ్చిమిరపకాయ అన్నంలోకి అయితే పచ్చిమిరపకాయ, అర్థమైందా? ఈ మూడింటితోటి ఇడ్లీ టిఫిన్ అయిపోతుంది అన్నమాట అండి. అది మరి పొడి ఆడిన తర్వాత చూపిస్తా. ఇదిగోనండి మిక్సీ పట్టేశాను. చల్లగా వచ్చాక చక్కగా పెద్ద జార్లోకి వేస్తున్నాను. మిక్సీ పట్టాను. ఆ మిక్సీ కూడా ఎలా పట్టానో మీకు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలా మెత్తగా ఇలా రావాల్సింది. అయితే మరి ఈ మూకుట్లోకి వేస్తున్నాను, గెరిట అలాగే ఉంచాను. ఇది ఎలా తిప్పుకోవాలంటే అండి, ముందర ఒకసారి ఇలా తిప్పండి, ఒక నిమిషం అయ్యాక మళ్ళీ కట్టేయండి, మళ్ళీ వెనక్కి తిప్పుకోండి, మళ్ళీ రెండు నిమిషాలు ముందుకు తిప్పండి. అలా తిప్పేటప్పటికి ఇగో చూసారా, ఐదు నిమిషాలు ఇప్పుడు మెత్తగా తయారవుతుంది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినాలండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు గానుగ నూనె వేసుకుంటారు. మాకు బాలింతరాలప్పుడు అయితే అండి ఒక కప్పుడు నెయ్యి ఒక కప్పుడు నూనె ఇస్తారండి. అది కూడా ఎంతెంత ఇస్తారమో చెప్తున్నాను చూడండి. ఇంత కప్పుడు నువ్వుల నూనె ఇస్తారండి. మరి ఏ నూనె కాదు, గానుగ దగ్గరికి వెళ్ళి ఆ నువ్వుల నూనె తెస్తారు. అప్పుడు రోజులో వీస నూనె చల్లగా వీస వారానికండి, అలా కొలత ఉండేది. అయితే నెయ్యి కూడా దీంట్లో కొంచెం తక్కువగా ఇస్తారు నెయ్యిని. శొంఠి పొడి, కారపొడి, చారు, ఇవి బాలింత పచ్చాలన్నమాట అండి. తర్వాత జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా వాము పిడస అన్నం, శొంఠి పొడి అన్నం, ఇలా కారపొడి అండి. అంతేకాని రకరకాల కూరలు అవి వేసేసి పెట్టరండి. లంకనం ఉంచేవారు రెండు రోజులు మూడు రోజులు జ్వరాన్ని బట్టి. ఆ తర్వాత ఈ కారపొడి, చారు. అర్థమైంది కదండి. మరి ఒక్కసారి మీకు అన్నీ నేను చూపించిన పాలు కరెక్ట్గా సరిపడుతుంది. దీన్ని ఇంత చేసుకుంటే మీకు చాలండి. నలుగురు మనుషులున్న ఒక నెల అయ్యాక మళ్ళీ ఇంత చేసుకుంటే కమ్మతనానికి కమ్మతనం ఉంటుందండి. చక్కగా పోషక విలువలు పోషక విలువలు. ఉప్పు అది సరిపడిందో లేదో, నేను వేసిన చింతపండు ఇంకా తిరిగి చూడక్కర్లేదండి. నాది అంజాయం పైన కూడా అండి కరెక్ట్గా పాలు అంతేనండి. ఎలా వచ్చిందమ్మా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందిట. అదిగోండి, ఇంకా చెప్తున్నాను కదండి, ఎప్పుడైనా తక్కువ అవుతే ఒక్క ఉప్పు గింజ తక్కువ వేస్తాను. ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయితే తీయలేము, కొంచెం ఉప్పు గింజ తక్కువ తింత ఉప్పు కలిపేసుకోవచ్చు ఆ రుచిని బట్టి అని చెప్పేసి ఉప్పు గింజనే తగ్గిస్తాను కానండి. ఇప్పుడు అన్నీ సరిపడింది, ఇంక ఇందులోకి ఏమీ కలపక్కర్లేదు. చల్లగా కూడా అయిపోయిందండి పొడి. ఇక చిన్న మంచి ప్లాస్టిక్ డబ్బా ఉందండి, దాంట్లోకి ఎత్తి కట్టేసి ఉంచుకుంటాను. దీని ఈ మూకుడికే కరివేపాకు పచ్చడి కూడా చేసేసి రాత్రి టిఫిన్లోకి ఈ పొడి, కరివేపాకు పచ్చడి, తర్వాత టమోటా పచ్చడి నంచు తినేస్తామండి. అది కూడా ఏ ఇడ్లీ అంటే అండి, రాగి ఇడ్లీ తింటున్నాయి ఈ మధ్యన, కొంచెం ఆరోగ్యానికి మంచిదని పొట్టు మినప్పప్పు, రాగి, తర్వాత పొట్టు పెసరపప్పు ఇలాంటివే వాడుతున్నా. అర్థమైంది కదండి. ఈ పెద్దమ్మ ఏదో చెప్పేసిందని అనుకోకండి. ఆరోగ్య సూత్రాలు ఇప్పటి నుంచి కొంచెం ఇలాగా ఆచరిస్తే మన మన చేతుల్లో ఉండేవి కా కాబట్టి మనం ఆచరించుకుంటే అస్తమానం డాక్టర్ దగ్గరికి పరిగెట్టక్కర్లేదు. తర్వాత జరిగేదంతా భగవతేచ్ఛ అనమాట అండి. మరి ఇక అందరూ కూడా ఈ కారపొడిని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మరి మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుందండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక అందరికీ కూడా మరొక విన్నపం ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.